ముందు వీడియోలో మాకున్న తోటలన్నింటినీ చూపించాను కదా. చివరిగా అయితే మా వారు ఏమన్నారంటే మనకు ఒక పనస చెట్టు ఉంది, ఆ పనస చెట్టు దగ్గరికి అయితే వెళ్దామనేసి అన్నారు. ఆ చెట్టు ఎలా కాసిందో, ఒకవేళ ఎక్కువ కాయలు ఉంటే కోసుకొద్దామనేసి ఇంకా రెడీ అవ్వమన్నారు. ఇంకా చెప్పడమే ఆలస్యం, మేమైతే వెంటనే స్టార్ట్ అయిపోయాము. మేము ఇప్పుడైతే మా పనస చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ ఇయర్ అయితే చాలా బాగా కాసింది ఈ చెట్టు అయితే, ఎందుకంటే గుత్తు గుత్తులు ఉన్నాయి కాయలు అయితే. దేనికైనా అదృష్టం ఉండాలి కదా, ఈ పళ్ళు తినే అదృష్టం అయితే మాకు లేదు. ఎందుకంటే కాయలు పండే లోపు మా సమ్మర్ హాలిడేస్ అయితే అయిపోతాయి, మేమైతే ఊరు వెళ్ళిపోవాల్సి వస్తుంది.
ఈ
నాకైతే చాలా బాధ అనిపించింది. నా బాధను చూడలేక మా వారు ఏం చేశారంటే ఒక పనసకాయనైతే కోసేశారు. మగ్గితే మగ్గింది, లేకపోతే లేదు, పద తీసుకెళ్దాం అనేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. పనసకాయని ఇంటికి తీసుకురాగానే అత్తయ్య ఏమన్నారంటే పనసకాయ త్వరగా మగ్గాలంటే ఎండలో ఒక రోజంతా ఉంచితే త్వరగా మగ్గుతుందనేసి చెప్పారు. ఇంకా మేమైతే పనసకాయనైతే ఎండలో ఉంచాము. మాకు ఇదైతే 3 డేస్కే మగ్గిపోయింది. ఇక్కడ మా మావయ్య గారు అయితే పనస పండును అయితే కట్ చేస్తున్నారు. ఈ పనస పండును అయితే మా మావయ్య గారు అయితే చాలా బాగా కట్ చేస్తారు. ఈ పనస పండు కట్ చేసేటప్పుడు ఏం చేయాలంటే మనం చేతికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. అలానే దేంతో మనం కట్ చేస్తామో దానికి కూడా ఆ కత్తికి కూడా ఆయిల్ అయితే అప్లై చేయాలి. లేదంటే దానికి ఉన్న పాలు మొత్తం మన చేతికి అంటుకుంటాయి, అది వదలడం కూడా చాలా కష్టము. అందుకనే కట్ చేసేటప్పుడు కిందన క్లాత్ కూడా వేసుకొని కట్ చేయాలి. మనకి ఇక్కడ పనసకాయలు 2 రకాలు ఉంటాయంట. అదేంటంటే ఒకటి సజ్జ పనస, రెండు బురద పనస. మేము తీసుకొచ్చింది అయితే మాత్రం సజ్జ పనస. ఇది సజ్జ పనస ఎలా ఉంటుందంటే పండులో ఉండే తొనలు అనేవి మనకి కొబ్బరి ముక్క తింటే ఎలా ఉంటుందో అలా ఉంటాయి. బురద పనసలో ఉండే తొనలు ఎలా ఉంటాయంటే పీచు పీచుగా ఉంటాయి అన్నమాట. చివరికి మేమైతే మా చెట్టు పనస పండు టేస్ట్ అయితే చేసేసాము. చాలా టేస్ట్ గా ఉంది, చాలా స్వీట్ గా కూడా ఉంది. ఏదైనా సరే మనం కొనుక్కున్న కంటే ఇలా మన చెట్టుకు పండిన పళ్ళు తింటే ఆ హ్యాపీనే వేరు కదా. పనస తొనలు అయితే చక్కగా తినేసాము. మరి ఆ పిక్కల్ని ఏం చేసామంటే బోల్డ్ అయిన వెరైటీలు అయితే చేసాము. నిజంగా పనస పిక్కలతో ఇన్ని వెరైటీలు చేయొచ్చా అని మేమే షాక్ అయిపోయాము. అవేంటో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా మేము పనస చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పుడు కొన్ని ఆకులను అయితే తీసుకొచ్చాము. ఆ ఆకులను అయితే నీట్గా వాష్ చేసి ఇలా బుట్టల్లో అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఇందులో ఏం చేసామంటే ఇడ్లీ రుబ్బు వేసి కుడుముల్లో అయితే పెట్టుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేనైతే ఇంతకు ముందు ఎప్పుడు పనసాకులతో కుడుములు అయితే తినలేదు, ఫస్ట్ టైం తిన్నాను. వీలైతే మీరు కూడా ట్రై చేయండి, హెల్త్ కూడా చాలా మంచిది. నెక్స్ట్ పనసపిక్కల్ని ఏం చేసామంటే ఒక మట్టి కుండను తీసుకొని అందులో కొంత ఇసుక వేసుకొని అందులో పనసపిక్కలను వేసి స్టవ్ పైన అయితే వేయించుకున్నాము. ఇలా వేయించడం వలన మనకి ఎలా ఉంటుందంటే కట్టెల పొయ్యి పైన కాల్చుకుని తింటే ఎలా ఉంటుందో అదే టేస్ట్ వస్తుంది. చాలా బాగా వచ్చాయి పిక్కలు అయితే. ఎవరికైనా కట్టెల పొయ్యి అందుబాటులో లేకపోతే ఇలా మట్టి కుండలో ఇసుక వేసి పనసపిక్కలను వేయించి చూడండి, చాలా టేస్ట్గా ఉంటాయి. నెక్స్ట్ మా అత్తయ్య ఏం చేశారంటే పనసపిక్కలతో సరిసేవ చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పారు. అయితే అది ఎలా అంటే ఒక పుల్లటి మామిడికాయ తీసుకొని అలానే పనసపిక్కలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో పోపు వేసుకొని ఆ పోపు వేగిన తర్వాత ఈ పనసపిక్కలు అలానే మామిడికాయ ముక్కలను వేసుకొని ఉడికించుకోవాలి. మనం ఇందులో పుల్లటి మామిడికాయ వేసాం కాబట్టి ఇందులో అయితే కొంచెం బెల్లం అయితే వేసుకోవాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మేము మరికొన్ని పనస పిక్కలు తీసుకొని ఏం చేసామంటే వీటిని నీట్గా వాష్ చేసిన తర్వాత ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఆ గిన్నెలో అయితే ఈ పనస పిక్కలను వేసి అందులో కొంచెం వాటర్ వేసి సాల్ట్ వేసి కుక్కర్ విజిల్ అయితే పెట్టేస్తాము. ఒక 3-2 విజిల్లు వచ్చేసరికి ఈ పనస పిక్కలు అయితే ఉడికిపోయాయి. ఇలా తిన్నా సరే పనస పిక్కలు అనేవి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే మనం ఆల్రెడీ మట్టి కుండలో పనస పిక్కలు వేయిస్తే కట్టెల పొయ్యి పైన వేయించినట్లు ఉంటాయని అన్నాం కదా. అయితే అందరి దగ్గర మట్టి కుండలు ఉండవు కదా, అలా మట్టి కుండలు లేనప్పుడు ఇలా కళాయి పెట్టి ఈ కళాయిలో అయితే పనస పిక్కలు వేయించుకుంటే మనకి కట్టెల పొయ్యి పైన కాల్చుకొని తింటే ఎలా ఉంటుందో అదే టేస్ట్ వస్తుంది. చివరిగా మేమైతే పనస పిక్కలతో ఒక ప్రయోగం అయితే చేసాము. అదేంటంటే పనస పిక్కల చిప్స్ అయితే ప్రిపేర్ చేసాము. చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ టైం చేసాం కానీ ఫెయిల్ అవుతుందేమో అనుకున్నాము, కాకపోతే మా వాళ్ళు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ఈ పనస పిక్కలతో చిప్స్ అనేవి అంత పెద్ద కష్టమేం కాదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా కొన్ని పనస పిక్కలను తీసుకొని వీటిపైన ఉన్న పొట్టు మొత్తం తీసేసి ఈ పిక్కలను అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక ఆలు కటర్ తీసుకొని ఆలు చిప్స్ ఏ విధంగా అయితే మనం కట్ చేస్తామో ఆ విధంగా ఈ పిక్కలను అయితే చిప్స్ లా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ దాకా పసుపు, 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. అలానే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ని అయితే హీట్ ఎక్కనివ్వాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న పనస పిక్కల చిప్స్ ఉంటాయి కదా, ఆ చిప్స్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పసుపు ఇంకా సాల్ట్ లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ని అయితే ఒక స్పూన్ దాకా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ చిప్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే పనస పిక్కల చిప్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం ఒక 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకొని ఆ కారం అనేది ముక్కలకు పట్టేటట్లు మొత్తం కలుపుకోవాలి. ఇక్కడ మనకి పనస పిక్కల చిప్స్ కూడా రెడీ అయిపోయాయి. పనస పిక్కలతో ఇన్ని వెరైటీలు మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.